Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి పట్టణంలో రైల్వే స్టేషన్ ముందర గల ఆటో స్టాండ్లో ఉన్న ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ నిర్వహించిన ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ అధికారులు. శ్రీకాళహస్తి దేవస్థానానికి వచ్చే భక్తుల పట్ల అమర్యాదగా ప్రవర్తించరాదు. రైలు వచ్చినప్పుడు ప్లాట్ఫామ్ మీదకు వెళ్లి ప్యాసింజర్లను బలవంతంగా వారి యొక్క ఆటోలను ఎక్కించుకుని లాడ్జీల వద్దకు తీసుకుని వెళ్లి కమిషన్ల కోసం వారిని బెదిరించకూడదని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆటో నడిపే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని, వారి యొక్క పేరును, చిరునామాను పోలీస్ స్టేషన్లో ఇవ్వాలని గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది. పోలీసు అధికారులు తీసుకున్న ఈ నిర్ణయాన్ని అభినందిస్తూ ప్రయాణికులు కూడా తగు జాగ్రత్తలో ఉండాలని కోరుకుందాం.
వాడు మాట్లాడుకున్నాక వాటి చేయడము రోజు రావాలి. ఏ టైంలో అంతే
For the attention of passengers, train number 1272 Sri Fast Express via Puri Junction, Guntur Junction, Nalgonda.
వస్తారో ఎలా వస్తారో నాకు తెలియదు. రోజు 4 అంటే platform మీద కనపడండి correct గా 4 కదా. main entrance పేరు, వాడిది ఏ ఊరు, ప్రజెంట్ సొంత ఊరు ఏది, ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నాడు. సపోజ్ ఎక్కడో కేవీపురం విలేజ్ సొంత ఊరు, కానీ కాళహస్తిలో ఉంటాడు. నేటివ్ ఎక్కడ, రెసిడెన్స్ ఎక్కడ, ఈ డీటెయిల్స్ అన్ని ఆటోకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, అదేవిధంగా ఆటోకు సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆ డీటెయిల్స్ తో పాటు మొత్తం నాకు 3 డేస్ ఎప్పుడు తీసుకుంటారో, బుధవారం తీసుకుంటారా? బుధవారం లోపు మీరు అందరు ఇస్తే వీళ్ళకంతా ఒక నెంబరింగ్ ఇవ్వాలి. ఆటో ఏమి?
నెంబర్.
మీరు ఉండే అడ్రస్ సొంతూరు అడ్రస్ బయట ఉంటే ఏడుండే అడ్రస్ రెండు కావాలి.
మీ ఆటో మీదైతే మీది, లేకుంటుంటే మీ ఓనర్ ఎవరు ఉంటారో.